ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచిన టీమిండియాకి బీసీసీఐ భారీ నజరానా ప్రకటించింది. యాభై ఎనిమిది కోట్ల క్యాష్ ప్రైజ్ అనౌన్స్ చేసింది కొద్దిసేపటి క్రితం. సో మనం చూసుకోవచ్చు, దాదాపు పదమూడేళ్ల తర్వాత, అంటే పన్నెండేళ్ళు దాటిపోయిన తర్వాత రెండు వేల పదమూడులో ఏదైతే ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచిందో అప్పటి తర్వాత మళ్ళీ మన వాళ్ళు ఇన్ని రో ఇన్ని ఏళ్లకి మళ్ళీ ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచారు. రీసెంట్గా ఏదైతే ముందు నుంచి కూడా చాలా భారీ అంచనాలతో ఈ టోర్నమెంట్కి రెడీ అయ్యి ఆ అంచనాలు నిలబెట్టుకుందనే చెప్పాలి. ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా ఫైనల్ వరకు కూడా ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా కంప్లీట్గా డామినేట్ చేస్తూ ఏదైతే టైటిల్ ఫేవరెట్లో మిగిలిన జట్లతో పోలిస్తే ముందుంది టీమిండియా అనుకున్న అంచనాలు నిలబెడుతూ ప్రతి మ్యాచ్లో కూడా పూర్తిగా ఒక కంప్లీట్ డామినేషన్ పెర్ఫార్మెన్స్ అని అయితే ఇచ్చింది. ఫస్ట్ బంగ్లాదేశ్తో మ్యాచ్లో కానీ, పాకిస్తాన్తో మ్యాచ్లో కానీ, ఆస్ట్రేలియా పైన, అలాగే న్యూజిలాండ్ పైన న్యూజిలాండ్ పై రెండు లీగ్ స్టేజ్లో గెలిచింది. ఎందుకంటే న్యూజిలాండ్తో మనకి ఎప్పటి నుంచో గతంలో కూడా మేజర్ టోర్నమెంట్లో వాళ్ళ చేతిలో మనం ఓడిపోయాం. వాళ్ళ రికార్డు ఈసారి దాన్ని తిరగరాస్తూ ఫైనల్లో ఒక అద్భుత విజయాన్ని అందుకుందనే చెప్పాలి. సో ఈ యాభై ఎనిమిది కోట్ల ప్రైజ్ మనీ చూసుకుంటే కనుక టీమిండియా ప్లేయర్స్, అలాగే సపోర్టింగ్ స్టాఫ్, ఇంకా సెలక్షన్ కమిటీ ఏదైతే టీంని సెలెక్ట్ చేశారో ఈ స్క్వాడ్ని, మనకు కొంతమంది కీలక ప్లేయర్ లేకపోయినప్పటికి కూడా, బుమ్రా లాంటి ప్లేయర్ లేకపోయినప్పటికీ కూడా మన వాళ్ళు ఒక అద్భుతమైన పెర్ఫార్మెన్స్ ఇచ్చి ఈ మేజర్ టోర్నమెంట్లో గెలవడం అనేది నిజంగా సెలక్షన్ కమిటీ కూడా వాళ్ళ క్రెడిట్ దక్కుతుంది. సో యాభై ఎనిమిది కోట్ల ప్రైజ్ మనీలో Team India players, coach, supporting staff and B C C I selection committee ఎవరైతే ఐదుగురు ఉంటారో చీఫ్ సెలెక్టర్తో పాటు వాళ్ళకు కూడా ఆ ప్రైజ్ మనీలో వాటా ఉంటుంది. అలాగే మనం టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచినప్పుడు, last time T twenty world cup గెలిచినప్పుడు నూట ఇరవై ఐదు కోట్ల ప్రైజ్ మనీ అనౌన్స్ చేసింది. ఎందుకంటే వరల్డ్ క్రికెట్లోనే బీసీసీఐ రిచెస్ట్ క్రికెట్ బాడీ, అది మనం అందరికీ తెలుసు. చాలా రోజులుగా మనం చూస్తూనే ఉన్నాము వరల్డ్ క్రికెట్లో మన ఇండియా ఏ విధంగా ఉందో, ఐపీఎల్ ద్వారా కానీ యాడ్స్ ద్వారా కానీ మనం ఏ ఏ సిరీస్ అయినా కూడా ఎప్పుడు ఎక్కడికెక్కడ యాడ్ రెవెన్యూ ఒక ఒక రేంజ్లో ఉంటుంది. సో దానికి తగ్గట్టుగానే ఏదైనా ఒక మేజర్ టైటిల్స్ గెలిచినప్పుడు ఖచ్చితంగా టీమిండియా అనౌన్స్ చేసే క్యాష్ ప్రైజ్ భారీగానే ఉంటుంది. అంటే ఆ ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచి దాదాపు కొన్ని రో వారం పది రోజులు అయిపోయినప్పటికి కూడా, అంటే కాస్త లేటుగా అనౌన్స్ చేసినప్పటికి కూడా ఒక మంచి అమౌంట్ అయితే అనౌన్స్ చేసిందని చెప్పుకోవాలి. ఖచ్చితంగా టీమిండియా యంగ్ జనరేషన్ కానీ అలాగే సీనియర్ క్రికెటర్లు కానీ వీళ్ళు ఏదైతే తమ అంచనాలు నిలబెట్టుకుంటూ ఈ ట్రోఫీ గెలిచారో వాళ్ళకి తగ్గ ఒక క్యాష్ ప్రైజ్గానే మనం దీన్ని చూడొచ్చు. సో ఎందుకంటే బీసీసీఐ కూడా ప్రైజ్ చేసింది, నెక్స్ట్ రాబోయే ఏదైతే మనకి నెక్స్ట్ టార్గెట్లు ఉన్నాయో రెండు వేల next upcoming T twenty world cup కానీ, ఆ తర్వాత జరగబోయే వన్డే వరల్డ్ కప్ కానీ, అప్పటి వరకు సీనియర్ ప్లేయర్స్ విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ కూడా కొనసాగితే కనుక ఖచ్చితంగా ఈ ఐసీసీ టోర్నమెంట్లో మన హవా అనేది కంటిన్యూ అవుతుందని చెప్పుకోవచ్చు. ఆస్ట్రేలియా తర్వాత ఎక్కువ ఐసీసీ ట్రోఫీలు గెలిచిన జట్టుగా మనకి రికార్డు ఉంది. సో మరోసారి back to back world cup అంటే ఒక ఐసీసీ టోర్నమెంట్లు గెలవడం అనేది ఖచ్చితంగా టీమిండియా క్రికెట్కి, అంటే ఇండియన్ క్రికెట్ టీంకి, ఇండియన్ క్రికెట్కి ఒక మేజర్ బూస్ట్గానే చెప్పాలి. టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఎలాంటి పెర్ఫార్మెన్స్ ఇచ్చి మనం గెలిచామో, అలాగే వన్డే టోర్నమెంట్లో ఏదైతే రెండు వేల ఇరవై మూడు వన్డే ప్రపంచ కప్ను త్రుట్లో మిస్ చేసుకున్నాం, కానీ దీన్ని ఈసారి ఛాంపియన్స్ ట్రోఫీ వన్డే ఫార్మేట్లో జరిగింది కాబట్టి ఛాంపియన్స్ ట్రోఫీ ఇన్నేళ్ల తర్వాత రెండు వేల పదిహేడులో కూడా మనం పాకిస్తాన్ చేతిలో ఓడిపోయాం లాస్ట్ టైం ఛాంపియన్స్ ట్రోఫీ జరిగినప్పుడు. సో దానికి రివెంజ్ తీసుకున్నాం. అలాగే రెండు వేల పదమూడు తర్వాత మళ్ళీ ఫస్ట్ టైం అంటే ఓవరాల్గా ఇది మనకి మూడో ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ. రెండు వేల రెండులో ఒక జాయింట్ విన్నర్స్గా వచ్చాం, రెండు వేల పదమూడులో గెలిచాం, రెండు వేల ప ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో గెలిచాం. మొత్తం మీద ఈ విజయానికి తగ్గ ఒక క్యాష్ ప్రైజ్ అయితే బీసీసీఐ అనౌన్స్ చేసింది. అటు క్రికెట్ ఫ్యాన్స్ కూడా సంబరాలు చేసుకుంటూ ప్రస్తుతం ఐపీఎల్ మూడ్లో ఉన్నారు అందరూ. కాబట్టి ఒక త్వరలోనే ఒక కార్యక్రమం ఏర్పాటు చేసి ఈ యాభై ఎనిమిది కోట్ల క్యాష్ ప్రైజ్ చెక్ బీసీసీఐ అందించబోతుంది వాళ్ళకి.